హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఈరోజు మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కు స్టార్ట్ అయినాం ఇప్పుడే. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. మనము మనం కార్ పార్కింగ్ అయిన తర్వాత ఇక్కడ టెంపుల్ ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఇట్లా కొబ్బరికాయలు, పువ్వులు ఇవన్నీ అమ్ముతారు కదా. మెయిన్ ఇక్కడ చిలుకూరి బాలాజీ స్వామికి ఎక్కువ మంది ఇట్లా తులసి మాలలే తీసుకుంటున్నారు. ఇక్కడ నుండి మనం ప్రదక్షిణము స్టార్ట్ చేస్తామన్న. ఇక్కడ గుడి ముందు దేవుడికి దండం పెట్టుకొని ప్రదక్షిణలు, అంటే దేవుడి బయట ప్రదక్షిణలు అన్నట్టు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తము చుట్టూత దేవుడి గుడి మొత్తం చుట్టూత ఒక మహాప్రదక్షిణం అన్నట్టు. అంటే కోరిక కోరుకునే ముందు ఒక్క మహాప్రదక్షిణం, కోరిక నెరవేరిన తర్వాత పదకొండు మహాప్రదక్షిణలు, అది కూడా గుడి చుట్టూత బయటే అన్నమాట మనం ప్రదక్షిణ చేసుకునేది. నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు, కానీ శనివారం అలో లేదంట ఇక్కడ. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, క్యూ లైన్స్. మామూలు రోజులలో ఇంకా ఎక్కువ ఉంటుందంట ఒక్కొక్కసారి. అప్పుడు ఇట్లా క్యూ లైన్లు మొత్తం నిండిపోతాయంట ఫ్రెండ్స్. ఇక్కడ లోపల మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిపోతున్నాము మన బాలాజీ స్వామిని దర్శించుకోవడానికి. ఇక్కడనైతే ఈరోజు కొంచెం తక్కువ అనిపించిండ్రు జనాలు, ఎందుకంటే శనివారం అయితే ఇంకా పట్టుజాలనంత జనాలు ఉంటారు. ఇప్పుడు దర్శనం అయిన తర్వాత మేము ఇట్లా బయటికి వచ్చినాం, ఎందుకంటే లోపల కెమెరాలు ఫోన్లు అలో లేదండి. ఇప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివాలయం ఉంది. శివాలయ దర్శనం, స్వామి దర్శనం కూడా చేసుకున్నాక మంచిగా ప్రసాదాలు తింటున్నాం. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అంటూ అయితే ఏది ఉండదు, కొబ్బరికాయ తింటున్నాం మేము. బయటికి వెళ్ళిన తర్వాతనే మన షాప్స్ ఉంటాయి కదా, అక్కడ అక్కడ కొనుక్కోవడం అనమాట. లడ్డు కావాలన్నా ప్రసాదం కావాలన్నా. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మొత్తం అంతా షాపింగే. మస్తు మస్తు చిన్న పిల్లలకి ఇంకా కావాల్సిన బొమ్మలు, అన్ని రంగుల దారాలు, దేవునికి సంబంధించిన ఫోటోలు, ఇక్కడ శివునివి, వెంకటేశ్వర స్వామివి బుక్స్ అవి ఇవన్నీ. ఇంకా అక్కడ ఏది లేదు, దొరకదనేది లేదు. ఇంక ఇంక అంతే. ఇంకా కొంచెం ఆడోళ్ళకైతే ఇంకొంచెం సంబరం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే గాజులు, పూసల దండలు ఇంకా చెప్పరా నన్ను ఉన్నాయి, మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా ఇక్కడైతే. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా చాలా వెరైటీస్ వెరైటీస్ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి నిజంగా. మా కన్నయ్య అయితే మస్తు ఖుషి అయిండు. స్వామి దర్శనం అయితే మాకు చాలా మస్తు మంచిగా అయింది ఫ్రెండ్స్. అందరు మంచిగా ఉండాలని కూడా కోరుకున్నా నేను. ఇట్లా మొత్తం అంతా బయట షాపింగ్ అనమాట ఇది స్వామి దగ్గర.
కొంచెం ఎండలు అయితే బాగానే అనిపించినాయి. ఇప్పుడు దర్శనం కూడా తొందరగానే అయింది ఫ్రెండ్స్. ఇక్కడ దండలు చూస్తుంటే ఎంత మంచిగా ఉన్నాయి నిజంగా. అరే మా ఆటలు అసలు తగ్గేదిలే, మేము చెరొక్క ఫ్యాన్ పట్టుకున్నాం. ఇక్కడ పండ్లు చూస్తేనైతే వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగానైతే. ఇది మా కృష్ణ చేతిలో ఉన్నదైతే రామఫలము. తర్వాత ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఒకటి ఉన్నది కొత్తది, ఇది స్టార్ ఫ్రూట్ ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత మల్బారీ మల్బారీ ఫ్రూట్స్ అంట ఇవి. ఇవి అక్కడక్కడ చూస్తూ ఉంటాంలే మనము. ఇదేమో ఇది వాటర్ యాపిల్ అంట. ఇవన్నీనైతే మేము మంచిగా మంచిగా టేస్ట్ అయితే చేసినాం, సూపర్ ఉన్నాయి. ఇక్కడ ఈ రోళ్ళు రుబ్బురాళ్ళు అయితే దొరకని ఐటమ్ అంటూ లేదు ఫ్రెండ్స్, నిజంగా మంచిగా ఉంది. ఇది చూడుర్రి పిట్టగోళ్ళు మస్తు ఉన్నాయి కదా. అక్కడ దర్శనము చిలుకూరు స్వామిది మంచిగానైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయినాక ఇక్కడికి వచ్చినాం. ఇది ఏందో తెలుసా ఫ్రెండ్స్, bramha kumaris వాళ్ళది Om Shanti museum అంట. సరే రిటర్న్లో దారిలో ఉంది కదా అని మేమైతే వెళ్ళినాం లోపలికి. మంచిగా ఉంది ఫ్రెండ్స్ మొత్తానికైతే. పైన ఇక్కడ ఎలా కట్టారంటే పైన మొత్తం పెద్ద అంటే టెర్రస్ మీద శివుడు శివుడు కిందనేమో దాని కిందనేమో మ్యూజియం లాగా పెట్టేసిండ్రు అనమాట. ఇది ఎంట్రన్స్, ఇట్లా పోతారు లోపలికి. ఇక్కడనైతే నేను మా కన్నయ్యతోనైతే మంచిగా ఫోటోలు అయితే దిగుతున్నాం. మా కన్నయ్యకి ఇట్లా ఎలిఫెంట్ మీద పట్టుకొని దిగడం అంటే ఇష్టం ఫొటోస్. ఇక్కడ స్వామి శివలింగం ఉండి దాని లింగం మీద పాము ఉన్నట్టు కనిపిస్తుంది. ముందు అయితే ఇక్కడ నంది ఉన్నాడు. ఇట్లా లోపలికి అయితే ఇట్లా వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాతనైతే డైరెక్ట్ మేమైతే పైనకే వెళ్ళిపోయినాం. ఇది ఎంట్రన్స్ అండి, ఇది మ్యూజియం లోపల అనమాట. సో మేము ముందే మ్యూజియం లోపలికి వెళ్ళకుండా పైకి వెళ్తున్నాం అనమాట. ఇట్లా ఎలా అంటే ఒక గుహలాగా సెట్టింగ్స్ వేసిండ్రు మొత్తము, చాలా మంచిగా ఉంది. ఇది స్టోన్ అయితే కాదు, సెట్టింగ్స్ అనమాట. ఇట్లా లోపలికి వెళ్ళిపోవడానికి భలే అందంగా అనిపించింది, అందుకని మొత్తం తీసాం. ఇట్లా కొంచెం చీకటిగా ఉంటుంది, మళ్ళీ తర్వాత వెలుతురు వస్తుంది. చాలా మంచిగా ఉంది. మేము మాకు అన్నయ్య అయితే ఉరుకుతూనే ఉన్నాడు బిడ్డ. ఇప్పుడు పైనకు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇట్లా అంటే టాప్ ఫ్లోర్ కదా. ఇప్పుడు పైనకు వచ్చిన తర్వాత ఇట్లా ఉంది ఇక్కడ అంతా పెద్ద నంది, చాలా మంచిగా ఉంది. ఆ తర్వాత వెనకాల వాల్కి కూడా మొత్తం అంతా పెట్టి ఉన్నది దేవత విగ్రహాలు. ఇక్కడ చూడండి, ఇదంతా శివలింగ ఆకారం అన్నమాట. చుట్టూతనైతే ఇక్కడ చూడండి గోడల మీద మంచిగా శివుడికి సంబంధించినటువంటి ఆ గుర్తులు మన శివ మొత్తం అంతా అక్కడ గోడకే అతికిచ్చినట్టు శిల్పాలు అతికిచ్చినట్టు పెట్టారు. ఇక్కడనైతే మొత్తం అంత శివుడు చుట్టూతా ద్వాదశ జ్యోతిర్లింగాలు పేరు రాసి మరీ ఉంటుంది. మొత్తం అంతా ఇలా చుట్టూ వెళ్ళొచ్చు అన్నమాట. అండ్ ఇక్కడనైతే చూస్తుంటే ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా. కొంచెము ఎండపూట వచ్చినాం కానీ అయినా అక్కడ స్వామిని అంతా చూసేసరికి అయితే ఎండ కూడా అనిపించలేదు నిజంగా.
కానీ కొంచెం సాయంకాలం నాలుగు, నాలుగున్నర, ఐదు గంటలకు వస్తేనైతే ఇక్కడ నేచర్నైతే ఎంత ఎంజాయ్ చేయొచ్చో నిజంగా. చుట్టుపక్కల పచ్చదనంతోనే ఉంటుంది నిజంగా. అంటే ఊరి బయట కదా ఫ్రెండ్స్, అందుకని మంచిగా అనిపించింది మాకైతే నిజంగా. స్వామి దగ్గరికి రావడం, ఇట్లా ఇక్కడికి కూడా రావడం మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మొత్తానికైతే కిందికైతే మళ్ళీ వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వ్యూ ఎలా ఉందో చూడండి. ఎక్కడికి వెళ్ళినా మా కన్నయ్య ఆల్మోస్ట్ వాళ్ళ నాన్న దగ్గరనే ఉంటాడు. ఇట్లా శివుణ్ణి హత్తుకుంటేనైతే అమ్మని హత్తుకున్నట్టే ఉంది. అరెరే, వచ్చిందే మ్యూజియం చూద్దామని, ఇది మిస్ అవుతామా? మిస్ అయ్యే ఛాన్సే లేదు. చూడండి ఫ్రెండ్స్, మ్యూజియం లోపలికైతే వచ్చినాం. ఇక్కడనైతే ఇదంతా ఏంటి, ఎందుకు జీవాత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంది, మనము మెడిటేషన్ ఎందుకు చేయాలి, చచ్చినాక ఎక్కడికి వెళ్తాము, ఎట్లాంటి లోకం వెళ్తాము, ఇవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఒక ఐదారుగురు మంది ఉంటారు. మనం ఎంతమంది వెళ్ళినా కానీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. మెడిటేషన్ చేయాలి అవి ఇవి అని. ఇవన్నీ ఆర్ట్తోనైతే నింపి పడేసిండ్రు, గోడ కనబడదు. మంచిగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఇదైతే అసలు మిస్ కాకుండా పోతేనైతే చాలా మంచిగా అనిపించింది మాకైతే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ Chilukuri balaji temple దర్శనం అయింది. అలాగే ఇక్కడ Om Shanti museum దర్శనం కూడా అయిపోయింది. So friends, please subscribe my channel, like and share. Bye bye friends.